అధికారం కోల్పోవడంతో మాజీ మంత్రి కేటీఆర్ ఆత్మ న్యూనతతో బాధపడుతున్నారని, అందుకే విచిత్ర వ్యాఖ్యలు చేస్తున్నారని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని R&B guest house లో ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే డిస్కో డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకోండని కేటీఆర్ మాట్లాడడాన్ని ఆయన తప్పుబట్టారు. ప్రజాదరణ పొందుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూసి ఓర్వలేకపోతున్నారని చెప్పారు. ఢిల్లీ గులాములంటూ ఎక్స్లో పోస్టు పెట్టడంతో కాంగ్రెస్ మనోభావాలు దెబ్బతిన్నాయని తెలిపారు. కేటీఆర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేస్తామన్నారు. సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు విషయంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడాన్ని ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోబోమని నరేందర్ రెడ్డి హెచ్చరించారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒకే ఒక్కసారి 25,000 రుణమాఫీ చేసిన వాళ్లు ఏ ముఖం పెట్టుకుని రుణమాఫీపై ధర్నాలు చేస్తారని ప్రశ్నించారు. ఈ సమావేశంలో నరేందర్ రెడ్డితో పాటు ఎండి తాజ్, సమద్ నవాబ్, కొరివి అరుణ్ కుమార్, శ్రవణ్ నాయక్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నీ ఆత్మన్యూనత వ్యాధిని అధిగమించడం కోసం ఇక మళ్ళీ మనమే వస్తాం, నువ్వేం బాధపడకని చెప్పినట్టున్నారు. అది ఇంకో వ్యాధిగా వ్యాపించే ప్రమాదం ఉంది. రేపు వచ్చే రోజుల్లో మేమే మళ్ళీ అధికారం వస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే మరి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ వ్యాధి ఎక్కువైతే ఏమవుతుందంటే లాస్ట్కు ప్రజలు నిన్ను పక్కకు పెట్టిర్రు, మీ కుటుంబాన్ని పక్కకు పెట్టిర్రు. జీవితంలో ఇవాళ మీకు పదవి ఇచ్చి మీకు అదొక అధికారం ఇచ్చినందుకు లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజల మీద భారం వేసి అప్పు చెల్లించేటువంటి ఇక జీవితంలో మళ్ళీ అధికారం దగ్గరకు కూడా రానియద్దని ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. కానీ నీ ఆత్మన్యూనత భావంతో నీ అధికారం నీకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు నువ్వేం బాధపడకు, మళ్ళీ అధికారంకి వస్తావని చెప్తే నేను మళ్ళీ అధికారంకి వస్తా అని చెప్పి అంటా ఉన్నాడు. ఆ వ్యాధి ఎక్కువైతే రేపు అమెరికాకు అధ్యక్షుడు నేనే అంటాడు, రేపు ప్రపంచానికి రాజును కాబోతా ఉన్నాడు, కొంచెం జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాడు.